Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి. పోలింగ్ లో దుమ్ములేపిన ఏపీ టాప్ లోనే, దేశంలోనే టాప్, అత్యధికంగా అసెంబ్లీలోనే పోలింగ్ లో దుమ్ము దులిపేసిందంటే ఆంధ్ర రాష్ట్రం దేశంలోనే టాప్ అంట. అసలు ఏం జరిగిందో చూద్దాం. ఏపీ ఎన్నికల్లో ఈసారి రికార్డ్ స్థాయిలో పోలింగ్ నమోదైంది. ప్రస్తుతం సార్వత్రిక ఎన్నికల్లో ఇప్పటి వరకు జరిగిన నాలుగు విడతలు అత్యధిక పోలింగ్ శాతం నమోదైన రాష్ట్రం ఏపీగా నిలిచింది. ఇప్పటిగా నాలుగు విడతలుగా ఎన్నికలు జరిగాయి, కానీ ఏపీ హైయెస్ట్ గా నిలిచిందంట. పార్లమెంట్ ఎన్నికలతో పాటు ఏపీ అసెంబ్లీ కూడా ఎన్నికలు జరుగుతుండడమే ఇందుకు కారణం. మరోవైపు ఈసారి ఎన్నికల పట్టణాల్లో కూడా పోలింగ్ ఏర్పడిందని, పట్టణాల్లో కూడా పోలింగ్ పెరిగిందని ఏపీ ఎన్నికల ప్రధాన కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. భయంకరంగా ఓటింగ్ నమోదైందండి ఈసారి. మొత్తం ఎనభై రెండు శాతం పోలింగ్ నమోదైందంటే ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో ఇప్పటి వరకు జరిగిన నాలుగు విడతలు ఒక రాష్ట్రంలో నమోదయ్యే అత్యధిక పోలింగ్ శాతం ఇదేనని ఏపీ ఎన్నికల ప్రధాన కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. ఏపీలోనే హైయెస్ట్ అంటే ఎయిటీ టూ. బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించిన ముఖేష్ కుమార్ మీనా పోలింగ్ తుది ఫలితాలను వెల్లడించారు. ఏపీ ఎన్నికల్లో ఈవీఎం ద్వారా ఎనభై శాతం, పోస్టల్ బ్యాలెట్తో రెండు శాతం పోలింగ్ నమోదైనట్లు వెల్లడించారు. పట్టణ ప్రాంతాల్లో ఈసారి పోలింగ్ శాతం పెరిగిందంట. పట్టణ ప్రాంతాల్లో ఈసారి భయంకరంగా పోలింగ్ పెరిగిందంట. సుమారు మూడు వేల ఐదు వందల పోలింగ్ కేంద్రాల్లో సాయంత్రం ఆరు దాటిన తర్వాత కూడా ఓటింగ్ కొనసాగినట్లు ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. సిక్స్ దాటిన తర్వాత కూడా మూడు వేల ఐదు వందల పోలింగ్ స్టేషన్స్ లో నమోదైందంట ఓటింగ్. అలానే అర్ధరాత్రి రెండు గంటల వరకు పోలింగ్ జరిగింది. అమ్మ, అర్ధరాత్రి రెండింటి వరకు కూడా పోలింగ్ జరిగిందంట కొన్ని చోట్ల. పోలింగ్ అనంతరం ఈవీఎం మిషన్ లో మూడు వందల యాభై స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరిచామని తెలిపారు. స్ట్రాంగ్ రూమ్స్ లో పెట్టారంట. ఇక పోలింగ్ సందర్భంగా కొన్ని చోట్ల హింసాత్మకమైన ఘటనలు జరిగాయని తెలిపారు. కొన్ని చోట్ల అల్లర్లు కూడా జరిగాయంట. మాచర్ల, తాడిపర్తి, నర్సరావుపేట వంటి ప్రాంతంలో అదనపు బలగాలను మోహరించినట్లు తెలిపారు. మరోవైపు రీపోలింగ్ అంశం పైన ముఖేష్ కుమార్ మీనా కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికలను పరిశీలన చేశామని, రీపోలింగ్ పై ఏమి చెప్పలేదని సీఈఓ వివరించారు. నెక్స్ట్ చూడండి. మరోవైపు ఏపీలో జరిగిన ఎన్నికల్లో అసెంబ్లీ నియోజకవర్గాల కంటే పార్లమెంట్ నియోజకవర్గంలో ఎక్కువ ఓట్లు పోలాయని తెలిపారు. పార్లమెంట్లోనే ఎక్కువగా పోలు పార్లమెంట్ ఎన్ని అదే I mean parliament elections కూడా జరిగాయి కదా, అక్కడే ఓట్లు భయంకరంగా పోలాయంట. లోక్సభ నియోజకవర్గం మొత్తంగా మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై వేల ఐదు వందల అరవై ఓట్లు పోలాయని, అదే అసెంబ్లీ నియోజకవర్గాలకు మూడు మూడు కోట్ల ముప్పై మూడు వేల నలభై వేల మూడు వందల ముప్పై మూడు ఓట్లు పోలాయంట. అసెంబ్లీతో పోలిస్తే రెండు వేల ఇరవై ఏడు రెండు వందల ఇరవై ఏడు పార్లమెంట్ నియోజకవర్గం ఎక్కువగా పోల ఇదేంటి ఓట్లు పోలాయంట. మొత్తానికి ఏంటంటే ఏపీ టాప్ మోస్ట్ రికార్డులో నిలిచిందంటే ఈ ఎన్నికల్లో సుమారు ఎనభై రెండు శాతం నమోదైంది. కొన్ని చోట్ల రాత్రి పదింటి వరకు రెండింటి వరకు కూడా జరిగాయంట. స్ట్రాంగ్ లో భద్రపరిచారంట ఏపీ నెంబర్స్. ఇవన్నీ చూస్తుంటే మీకు తెలియట్లేదా కూటమి విజయం ఖాయమని? మార్పు చెందినాడే మనిషి. ఎప్పుడైతే పోలింగ్ శాతం ఎబో ఎయిటీ దాటుతున్నో కొత్త ప్రభుత్వాలు ఏర్పడతాయి. రాసి పెట్టుకోండి. చూద్దాం ఫలితాలు ఇంకా ఉన్నాయి కదా, పది రోజుల్లో ఎవరు గెలుపోవటం ఖాయమైన మనం రానున్న రోజుల్లో కూడా చూసి తెలుసుకుందాం. మన వీడియో తగులుతాం అంతవరకు చూస్తున్నాం Aakasham Andhra news. This is Dilip.